శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. 2026 సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు రాశి ఫలాలు చెప్పుకుందాం. 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు వృషభ రాశి. మొదటగా జనవరి నెల చెప్పుకుందాం. ఈ జనవరి నెలకు వచ్చేప్పటికల్లా శని ఏకాదశిలో ఉన్నాడు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం వల్ల శని పూర్తిగా మంచి ఏకాదశంలో మీకు ఏ పనైనా కావటానికి పూర్తిగా అవకాశం ఉంది. ద్వితీయంలో గురువు ఉన్నాడు, ధనాధిపతి, మీ ధనాన్ని రక్షిస్తాడు. బుధుడు మరి అష్టమంలో ఉన్నాడు, వ్యాపారం బాగా సాగిస్తాడు. శుక్రుడు వివాహం కావటానికి, సంతానం కలగటానికి పూర్తిగా బాగుంది. స్వస్తి. 2026 సంవత్సరం ఫిబ్రవరి నెల. ఈ ఫిబ్రవరి నెలలో శని 11ంట ఉండటం ఆల్రౌండర్, మీకు ఏదైనా ఏ పనైనా కావటానికి బాగుంది. 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు వృషభ రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశికి శని పూర్తిగా బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు. గురువు వల్ల చదువు, విద్య, ఉద్యోగం, విదేశీయానం, మరి మోటార్ ఫీల్డ్ వాళ్ళకి, ఇనుముకి సంబంధించిన వ్యాపారస్తులకి బాగుంది. శుక్రుడు బాగున్నాడు, ఇల్లు కట్టుకుంటానికి, వివాహం చేసుకుంటానికి, సంతానం కలగటానికి అన్ని విధాలా బాగుంది. స్వస్తి. 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు మూడవ రాశి మార్చి నెల, మూడవ నెల మార్చి నెల వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశికి శుక్రుడు శని ఏకాదశిలో ఉన్నారు, చాలా బాగుంది. రవి కుజులు బాగున్నారు, గురుడు బాగున్నాడు. రవి వల్ల ఉద్యోగం, విదేశీయానం బాగుంది. కుజుడి వల్ల ఇళ్ళు భూములు కొనుక్కుంటానికి బాగుంది. మరి బుధుడి వల్ల వ్యాపారం పూర్తిగా బాగుంది. గురువు వల్ల చదువు, విదేశీయానం ఇవన్నీ కూడా బాగున్నాయి. కానీ ఈ రాశి వాళ్ళకి రాహుకేతువులు పూర్తిగా కాలసర్పదోషం పడ్డది. దానివల్ల మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని తగినటువంటి శాంతి చేసుకోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే కానీ పూర్తి జాతకం చెప్పడానికి కుదరదు. స్వస్తి. 2026వ సంవత్సరం ఏప్రిల్ నెల మరి రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశికి ఏకాదశంలో రవి, కుజుడు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు. సరిగా చెప్పాలంటే 6 గ్రహాలు బాగున్నాయి ఈ రాశికి. ఈ వృషభ రాశిలో చాలా బాగుంది, వ్యాపారం బాగుంది, మీకు వచ్చే ధనం నిలబడుతుంది. రావి బాగున్నాడు, ఆరోగ్యం బాగుంటుంది, విదేశాలకు వెళ్తారు. మీరు ఆస్తులు, ఇల్లు, పొలమో లేకపోతే వాహనం, బండ్లు, ఇనప సామాన్లు కొనుక్కుంటానికి, వివాహం చేసుకుంటానికి, చదువుకి, విద్యకి, ఉద్యోగానికి, విదేశీయానానికి, వీటన్నిటికీ కూడా ఈ రాశి చాలా బాగుంది. వ్యాపారాలు, అన్ని రకాల వ్యాపారాలు కూడా పూర్తిగా ఉపయోగపడతాయి. ఇంతవరకు చెప్పిన ఈ వృషభ రాశిలో మరి ఏప్రిల్ నెలలో పూర్తిగా బాగుంది. 2026వ సంవత్సరం మరి వృషభ రాశి మే నెల ఫలితాలు చెప్పుకుందాం. ఈ మే నెలకు వచ్చేప్పటికల్లా శని కుజులు 11 ఉంటున్నారు. శని కుజులు చాలా బాగున్నారు. కుజుడు వల్ల ఇల్లు కొనుక్కుంటానికి మరి చాలా బాగుంది, ఆరోగ్యం బాగుపడుతుంది. శని వల్ల మరి మీకు ఐరన్ సంబంధించిన వాహనాలు కానీ ఇనుము వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంది. శుక్రుడు వల్ల మరి వివాహం కావటానికి, ఇల్లు కొనుక్కుంటానికి, ఇంటికి తగిన మెటీరియల్స్ వాళ్ళకి బాగుంది. గురువు ద్వితీయంలో ఉన్నాడు, ధనాధిపతి, విద్య, ఉద్యోగం, విదేశీ యానం బాగుంది. స్వస్తి. 26వ సంవత్సరం జూన్ నెల వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ జూన్లో ఈ రాశి వాళ్ళకి శని శుక్రుడు రెండు గ్రహాలే బాగున్నాయి. రెండు గ్రహాలు, బుధుడు బాగున్నాడు. శని శుక్రుడు బుధుడు బాగున్నాడు. బుధుడు స్వక్షేత్రంలో ఉండటం చేత వ్యాపారాది అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి. శని వల్ల ఐరన్కు సంబంధించిన వ్యాపారాలు, వాహనాలు కొనుక్కుంటానికి బాగుంది. శుక్రుడు బాగున్నాడు. మరి ఇల్లు కట్టుకుంటానికి, వివాహానికి, ఇంటికి సంబంధించిన బిజినెస్ సామాను, ఎందుకంటే శానిటరీ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, ఇటుక, ఇనుము, సిమెంటు, ఇల్లు కట్టేవాళ్ళు, ఇల్లు కట్టించేవాళ్ళు, మరి ఈ ఇళ్ళ తాలూకు బ్రోకరేజ్ చేస్తారు, వాళ్ళని ఏమంటారంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకి అన్ని విధాలా బాగుంది. ఈ రాశి వాళ్ళకి సరిగా చెప్పాలంటే రాహుకేతువులు బాగాలేరు, కాలసర్ప దోషం. ఇది ఇంత బాగా ఉన్నదాన్ని చెడగొట్టడానికి రాహుకేతువులు అడ్డం పడతారు. కాబట్టి తగినటువంటి దోషం పోవటానికి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. 2026వ సంవత్సరం జూలై నెల మరి వృషభ రాశి. ఈ జూలై నెలలో వృషభ రాశికి శని బాగున్నాడు. శని వల్ల ఆల్రౌండ్ మీకు జీవితంలో కావాలని కోరుకునే కోరికలు నెరవేరుతాయి. బుధుడు వల్ల వ్యాపారం బాగుంది. శుక్రుడు వల్ల రియల్ ఎస్టేట్ ఇల్లు కట్టుకునే వాళ్ళ బాగుంది. గురువు వల్ల మరి విదేశీయానం, ఉద్యోగం, వ్యాపారం, ఉద్యోగ ప్రమోషన్లు వీటన్నిటి కూడా పూర్తిగా బాగుంది. స్వస్తి. 2026 ఆగస్టు నెల వృషభ రాశి. మరి శని పూర్తిగా బాగున్నాడు. తర్వాత బుధుడు మరి ద్వితీయంలో వ్యాపారంలో బాగున్నాడు. మరి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, గృహ సంబంధించిన వ్యాపారాలకి ఆరోగ్యం బాగుంది. ఇనుము కానీ, స్టాక్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఈ వ్యాపారాలన్నీ కూడా బాగున్నాయి. రవి వల్ల విదేశాలకు వెళ్ళటానికి, గురువు వల్ల విద్య, విదేశాలు, ఉద్యోగ ప్రమోషన్లు వీటన్నిటి బాగుంది. స్వస్తి. 6 సెప్టెంబర్ నెల మరి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో శని ఒక్కడు తప్పితే ఈ సెప్టెంబర్ నెలలో ఈ రాశికి ఏ గ్రహాలు బాగాలేవు. శని ఆల్రౌండరు. మీకు జీవితంలో తీరని కోరికలు తీరుతాయి. కానీ రాహుకేతువులు, మరి రవి, మరి కుజుడు పాపగ్రహాలు పూర్తిగా 4 పాపగ్రహాలు మీకు శత్రువులుగా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్త పడాలి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా ఈ రాశి వాళ్ళు చాలా సెప్టెంబర్లో నెలలో చాలా జాగ్రత్త పడాలి. స్వస్తి. 2000 అక్టోబర్ నెల రెండవ రాశి ఈ వృషభ రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృషభ రాశికి శని బాగున్నాడు, మరి కుజుడు బాగున్నాడు. శని కుజుడు తప్పితే ఏ గ్రహాలు బుధుడు బాగున్నాడు. ఈ రాశికి అన్ని రకాల వ్యాపారాలు బాగున్నాయి. మరి శని వల్ల మీకు ఏ పనైనా కూడా కొనసాగుతుంది. కుజుడు వల్ల మరి ఆస్తులు, ఇళ్ళు కానీ పొలాలు కానీ కొనుక్కుంటానికి బాగుంది. మరి అంతేగాని వివాహం కావటానికి కానీ మిగతా వాటికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. రాహుకేతువులు బాగాలేరు. మరి రాహువు, కేతువు, రవి, ఈ శని, ఈ 4 గ్రహాలు కూడా పూర్తిగా పాపగ్రహాలు బాగా లేవు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా పడితే అట్లా ఖర్చులు పెట్టకూడదు. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని మీకు ఎట్లా ఉందో చూసి దాని ప్రకారం మీరు శాంతులు చేసుకుంటే చాలా బాగుంటుంది. స్వస్తి. 2026వ సంవత్సరం నవంబర్ నెల రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి 11ంట శని ఉన్నాడు. ఈ శని వల్ల చాలా బాగుంది. ఈ శని వల్ల బాగుంది. కానీ తర్వాత కుజుడు ఒకడు బాగున్నాడు. శుక్రుడు, రవి, బుధుడు. వృషభ రాశికి శని పూర్తిగా బాగుండటం చేత మీరు ఏదైనా కొనుక్కోవాలి, జీవితంలో తీరని కోరిక తీరటానికి అవకాశం ఉంది. కుజుడు వల్ల భూమి, ఇళ్ళు, ఆస్తులు, పొలాలు ఇట్లాంటివి కొనుక్కుంటానికి బాగుంది. రవి బుధులు బాగున్నారు. బుధాదిత్య యోగం అంటారు. దీనివల్ల వ్యాపారాలు బాగుంటాయి. మరి ఇళ్లకు సంబంధించిన వ్యాపారం, మరి ఇనుముకు సంబంధించిన వ్యాపారం, స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేటు ఇవన్నీ కూడా బాగున్నాయి. అయితే ఈ రాశికి బాగుండని గ్రహాలు రాహువు, కుజుడు, కేతువు, ఈ మూడు గ్రహాలు పాపగ్రహాలు బాగుండకపోవటం చేత మీకు వచ్చేటువంటి ఫలితాన్ని చెడగొట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, చాలా బాగుంటుంది. స్వస్తి. 2026వ సంవత్సరం డిసెంబర్ నెల. ఈ డిసెంబర్ నెలలో శని ఏకాదశిలో బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు. కుజుడు వల్ల ఇళ్ళు కొనుక్కుంటానికి, బుధుడు వల్ల వ్యాపారానికి, శని వల్ల మీ జీవితంలో తీరని కోరిక తీరటానికి బాగా అవకాశం ఉంది. స్వస్తి. ఈ వృషభ రాశికి ఏకాదశంలో శని ఉండటం చాలా మంచిది. ఎందుకంటే మార్చి 30 నుంచి శని 2 సంవత్సరాలు ఉంటాడు. ఈ శని బాగా ఉపయోగించేవాడు. ఈ శనిని మీరు ఉపయోగించుకోవాలి అంటే బాగుండని గ్రహాలు కొన్ని ఉంటాయి. ఏవి బాగుండలేదు అనేది తెలియాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఏకాదశికి 30 సంవత్సరాలకు కానీ ఒకసారి రాడు. కాబట్టి దీని గురించి మీరు ఆలోచించేది ఏమిటంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చాలా అవసరం. శనిని మీరు బాగా ఉపయోగించుకోగలుగుతారు. స్వస్తి.